మామ నమస్తే. ఏం లేదు, మేము ఇవాళ గోధుమ పిండి ప్లేసులు మారేటప్పుడు కనుక పిండి కనుక మారిద్ది మామ. చేపలకి మనం కనుక అంతేగా, చేపలు తింటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచి ఉండిద్ది. చేపలకి కనుక ఒక్కొక్క రుచి కావాలి.
కలుపుతున్నప్పుడు
ఇంకో పిండి కలుపుతుండి, ఇప్పుడే తవిడేసింది మామ, తవిడేసి కలుపుతున్నాడు చూడండి. గమనిస్తూ ఉండాలి మామ. మొత్తం వరి పంటలు వేసారు ఇటేపు. చూడండి మామ, నీళ్ళు బాగా పారుతున్నాయి. మా మామ కలుపుతున్నాడు చూడండి. మేము వాడే గాలం పేరు లావా స్పిన్నింగ్, లావా లొకానా స్పిన్నింగ్ రాడు.
ఇది లావా లావా లొకానా లొకానా లావా.
ఇప్పుడే అక్కడి నుండి ఇక్కడికి వచ్చేసా. మా మామయ్య ఆడ గాలం వేసిండు. ఇక్కడ చూసిరా అంటే వెళ్తున్నాం మామ. చూడండి ఇక్కడ ఎలా ఉందో, మొత్తం నీళ్ళు బాగా పారేస్తున్నాయి, ఫుల్గా వస్తుంది వాటర్ ఫ్లోయింగ్. దీంట్లో దిగితే కొట్టుకొని పోవడమే, లోతు కనుక బాగానే ఉంది. చూడండి మామ సీన్ ఎలాగుందో. ఇక్కడ మాత్రం చాలా చల్లగా ఉంది మామ, హాయిగా కూడా మంచి చిన్న మంచం తెచ్చుకొని వేసుకొని పండుకుంటే సూపర్గా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఫుల్ హాయిగా ఉంది మామ, చూడండి.
అడ్డంగా ఇది నేను తర్వాత క్రాప్ చేసుకుంటున్నా. ఊయ్
ఇదిగో
బొంతే బొంతే ఏ కనపడింది అది?
చూడండి ఫ్రెండ్స్, మా మామ బొంతగండ పట్టిండు. మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. దీన్ని మా దగ్గర అయితే బొంతగండ అంటారు.
ఏమి దిగింది రా దీనికి?
చూడండి ఫ్రెండ్స్, ముళ్ళు చూడండి ఎటు దిగిందో,
ఓకే ఏ తాగవే నేను
తారకలాడిపోతుంది ఫ్రెండ్స్. అసలు అది ఇందాక నుంచి అల్లాడిచ్చింది, మేమేందా అనుకున్నాం.
తీలేకపోతున్నా ఉదయం.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అదే పడింది. ఇక్కడ మొత్తం బొంతగండలే ఉన్నాయి.
ఊడిపోతుంది.
కొట్టు, మళ్ళీ బొంతగండే పడ్డది ఫ్రెండ్స్. చూడండి, ఇటన్నీ బొంతగండలే ఉన్నాయి.
ఇవాళ బొంతగండ్లే పులు.
ఇలా చాలా బొంతకండ్లు పట్టాం ఫ్రెండ్స్. ఇలాంటి మన వీడియోస్ కోసం మన ఛానల్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
నేను తీయలేదు నువ్వు లాగినప్పుడు.
మా చాలా రోజులైంది సబ్స్క్రైబర్స్ రాక. ఈ వనకండ్లు అయితే వరుసకు పడుతూనే ఉన్నాయి.
ఇందాక నుండి ఇదే అల్లాడిచ్చేది మనల్ని.
Please like and share and subscribe.
చూడండి మామ, ఎండ్రకిచ్చ వచ్చింది ఇక్కడికి, పెద్ద ఎండ్రకిచ్చ
Thank you. Jai Hind. Bye bye.
పెద్దదిరా.
లోపలికి.
రే.